ధర్మాన కృష్ణదాస్ గారు.
అధ్యక్ష, ఈరోజు ఈ సభలో ముప్పై లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పద్దెనిమిది మంది పేదలు నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే అవకాశం కల్పించినటువంటి గౌరవ ప్రీత ముఖ్యమంత్రికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే మాట్లాడిన వక్తలు చాలా విషయాలు వివరాలన్నీ చెప్పారు. అయితే ఒక నాయకుడికి ప్రజల ఆకాంక్షలు ఏంటి, వాళ్ళ అవసరాలు ఏంటి, దాన్ని మనం ఎదురు మన బాధ్యతగా స్వీకరించి మనసు పెట్టి పరిపాలించే నాయకుడు ఈవేళ ముఖ్యమంత్రిగా ఉండడం ఈ రాష్ట్ర ప్రజల అదృష్టంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నవరత్నాల కార్యక్రమం, పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమం మేనిఫెస్టో తీసుకున్నటువంటి మూడో అంశంగా మేనిఫెస్టోని అత్యంత పవిత్రంగా భావించే ప్రీతం ముఖ్యమంత్రి ఆచరణలో తూచా తప్పకుండా పదింతలు మెరుగ్గా ఈవేళ అమలు చేస్తున్నటువంటి తీరు కేవలం అతి తక్కువ టైంలోనే సుమారు తొంభై శాతం పనులు అప్పుడే చేసి పెట్టినటువంటి సందర్భం ఈవేళ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నటువంటి విషయం. పేదవాడికి ఇల్లు అన్నది ఒక కళ. మరి అటువంటి కళను నెరవేర్చే దిశగా శాచురేషన్ కాన్సెప్ట్తో పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఇల్లు కల్పించే అవకాశం మా ప్రీతం ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి వరంగా నేను భావిస్తూ, మరి ఈవేళ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇళ్ల కార్యక్రమాలు ఈ లబ్ధిదారులందరికీ ఇల్లు చేకూర్చాలి. దానికి ప్రభుత్వం తరఫున లక్షా ఎనభై వేల రూపాయలు వాళ్ళకి ఇల్లు ఇళ్ళకి కేటాయిస్తూ ఒక్కొక్క ఇంటికి వాటికి అవసరమైన సామగ్రి కూడా మరి ప్రభుత్వ ధరలకే మరి పర్యవేక్షణలో ఇచ్చేటట్టుగా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. లబ్ధిదారులకి అత్యంత తక్కువ ధరలోనే అవి అందేటట్టుగా చేసే కార్యక్రమం కానీ ఒక నాయకుడి తాలూకా మనసును తెలియజేస్తుంది. ఈవేళ ఈ ఇళ్ళక ఇళ్ళ పట్టాలిచ్చే కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున మరి రేపు ఇరవై ఐదవ తారీఖున జరగ జరగబోతుంది. మరి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు ప్రీతం ముఖ్యమంత్రి గారు. మరి యావత్ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. దానిని కూడా కోర్టుల ద్వారా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేసి దాన్ని వాయిదాలు వేసే పరిస్థితులు కల్పించడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం.
రాజకీయాలు ప్రతి పక్షం అంటే కేవలం ప్రతిదీ చేసిన ప్రతి ఒక్క ప్రతి పనిని వ్యతిరేకించడమే కాదు, సానుకూలమైన ధోరణిలో ప్రజలకు అవసరాలను గుర్తించి ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయాలని సహకరించేటట్టుగా ఉంటే బాగుంటుందేమో అన్నది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. మరి దానికి భిన్నంగా ఏ మంచి కార్యక్రమం చేసినా దాన్ని కూడా అడ్డుకుని ప్రతిదానికి విమర్శించే నైజం ఈవేళ ప్రతిపక్షంలో కనిపిస్తోంది. విమర్శ అవసరమే, కానీ సద్విమర్శ అయి ఉండాలి. ఆ దిశగా వారు ఎప్పుడూ ప్రయత్నం చేయట్లేదు. మరి ఈవేళ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాలు ప్రజల తాలూకు అత్యంత ఆదరణ పొందినటువంటి కార్యక్రమాలు, ఈ ప్రభుత్వం తాలూకు ప్రయారిటీస్ కూడా విద్య, వైద్యం, వ్యవసాయం, అలాగే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఆచరణ జరుగుతున్నాయి. మరి ఒక వినూత్నమైన పరిపాలన ఈవేళ ప్రజలందరూ ఏది కావాలనుకుంటున్నారో ఆనాడు ప్రజా సంకల్ప యాత్రలు చేసుకున్న ప్రతి ఒక్క విషయాన్ని ఆచరణలో ప్రజలకు చేరువగా పరిపాలన అందిస్తుంది. మరి పెట్టినటువంటి కార్యక్రమాలు, మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, సచివాలయ వ్యవస్థ కానీ గ్రామ్య వార్డు వ్యవస్థ కానీ ప్రజలకు అత్యంత చేరువగా అన్ని సౌకర్యాలు అందించే కార్యక్రమాలు మరి జరుగుతున్నాయి. మరి ఇవన్నీ ప్రజలు ఎన్ని వేనోలా పొగుడుతూ ఇటువంటి ప్రభుత్వం కలకాలం ఉండాలి, మా నాయకుడు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలి సీఎం గారు అన్నటువంటి భావం ఇప్పటికే ప్రజల్లో బలంగా వెళ్ళింది. మరి ఇటువంటి మంచి నాయకునికి పాలనలో ప్రతి పక్షం కూడా సహకరించి బాధ్యతాయుతమైనటువంటి పాత్ర వహిస్తే బాగుండేదన్నది ప్రతిపక్ష సభ్యులకి నా విన్నపం. దయచేసి ప్రతి మంచి పనిని మీరు వ్యతిరేకించే పద్ధతి మానుకుంటే బాగుంటుంది. ప్రజలు కూడా చూస్తున్నారు ఇక్కడ ఏం జరుగుతుందన్నది. మనం ప్రతి పక్షం అంటే కేవలం వ్యతిరేకించడం ఒకటే కాదు, మీ విమర్శ సద్విమర్శలై మరి పాలనలో ప్రజలకు మంచి మంచి సూచనలు ఇచ్చి మాకు మరింత మెరుగైనటువంటి పాలన, ప్రజలందరికీ సౌకర్యవంతమైన పాలన అందించే దిశగా మీరు తోడ్పడాలని. మరి Chandrababu Naidu గారు పెద్ద అనుభవమైనటువంటి నాయకులు, ఆయన కూడా మాకు మంచి సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. మరి పరిపాలన సాఫీగా సాగే సాగేదానికి మా ముఖ్యమంత్రి కలకాలం మరి సమర్థవంతమైన పాలన అందించడం ఖచ్చితంగా జరుగుతుంది. మరి మేము విన్న విన్నవించుకుంటున్నాం, అది ఆయన విజ్ఞతగా విడిచిపెడుతున్నాం.
అది ఇచ్చే ప్రశ్నలే. ఆయన పిల్లనిచ్చిన వాడిని ఇంటికి పంపించేసినాడు.
మరి ఈవేళ